సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
మీరు అన్నారు ఇప్పుడు నా ఫైవ్ స్టార్లో ఉండాలి, నా ఫ్యామిలీని అలాగే.
నేను ఫైవ్ స్టార్లోనే ఉంటాను, హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి, అది అది కూడా ఉంటా. I'm telling I can afford.
అదొక అంటే నేను మీ బ్యాడ్ ఫేజ్లో కూడా అలా ఫ్యామిలీకి చూపించారా? అలా చూపించని పరిస్థితి కూడా వచ్చిందా మీకు?
వచ్చిందండి సిచ్యువేషన్. అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ వన్ ఇయర్ వరకు ఏం తెలియదు, అది నేనేం చెప్పలేదు ఎవరికి.
Okay.
So I had to maintain, వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం, అంతవరకు చేసాం. అప్పు చేశానో అది అప్పు చేశానో సిక్స్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో అవన్నీ see that is my problem. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని చూసుకోవాలి, ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం. సో అదే అప్పు చేశాను, దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, what ever what ever happen. అది నేను పడ్డాను, ఆ గొడవంతా నేను పడ్డాను. ఏమంటే కంపేర్ చేసుకుంటే what is my problem in life? I don't have a problem.
Yeah
Problem ఉందనుకుంటే ప్రాబ్లం అండి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశానండి, సంజయ్ దత్ లైఫ్ చూశాను. ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప, ఎంత హ్యాపీగా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది?
అవును
నేను అందరికీ చెప్పేది ఒకటేనండి. ఇప్పుడు నేనున్నాను, Jagapathi Babu ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు. దీని కింద ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా.
అవును
అక్కడ చూస్తా, అక్కడ అక్కడికి వెళ్తే బాగుందని ఆలోచిస్తా, కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా.
అవును అవును
అలా ఆలోచించగలిగితే we'll have much more love in the society.
exactly.
That is what I'm trying to say. నేను ఇంతకుముందు ఇప్పుడు ఇల్లు అమ్మేయటం అనేది అసలు నేను లేను కూడా లేను యాక్చువల్లీ. ఇల్లు అమ్మేసినప్పుడు అమ్మేసినాక నేను వైజాగ్లో లెజెండ్ షూటింగ్ చేస్తాను, వైఫే ఖాళీ చేశారు.
ఓకే ఓకే
సో అసలు ఇల్లు అమ్మేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నాం అనే ఫీలింగ్ నాకు లేనే లేదు. టు ప్రూవ్ that రీసెంట్గా ఒక పర్టికులర్ విజువల్ నేను షూట్ చేసుకున్నాను వేరే దానికి.
okay
ఆ ఇంటి ముందే నేనే కావాలని తీసుకెళ్ళి కెమెరా పెట్టి గేట్ బయట నుంచుని, ఒకప్పుడు నా ఇల్లు ఇది, ఇప్పుడు ఇల్లు అదే, అడ్రస్ అదే, పేరు మారింది, అంతే జరిగింది, అంతకంటే ఏమీ జరగలేదు. ఈ ఇల్లు పోవటం వల్ల నాకేం పెద్ద నష్టం కలగలేదు, ఎందుకంటే పెద్ద ఇల్లే కట్టుకోగలను. So it is not an issue అనేది ఇంతకుముందే చెప్పాను.
okay
వాటి మీద ప్రేమ పెంచేసుకుంటే మనం ఎందుకండి ఇంకా.
exactly.
సే కావాలి, ఇల్లు ఉంటే బాగుంటుంది. బ్రహ్మాండమైన ఇల్లు కట్టా, కట్టడం చాలా ఖర్చు పెట్టి చాలా మంచి ఆర్కిటెక్ట్, బ్రహ్మాండమైన ఇల్లు, అందరూ వచ్చేవారు, అందరికీ విపరీతంగా నచ్చేది, అందరికీ మూడు వందల రోజులు భోజనం పెట్టేవాడిని. So wonderful times we had, all that is okay fine. But situation అది అయితే ఏమవుతుంది ఏమంటే, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్ని చూడటానికి ఒక రూమ్కి వెళ్తే పేషెంట్ చచ్చిపోయాడు, వేరే పేషెంట్ వచ్చేసాడు, పేరు మారిపోయింది, అక్కడ మనిషే పోయాడు అక్కడ.
Exactly.
<chuckles>
అంత సింపుల్గా జరుగుతుంది. ఇల్లు, కారు ఇట్లాంటివన్నీ అంత సీరియస్గా తీసుకుంటే I don't think you're giving value to your life.
Yeah!
అని ఉన్నాయండి, అన్ని డబ్బులు ఉంటే ఏదన్నా చేసుకోండి లైఫ్లో, ఆల్ that is okay.
Yeah! ఆ ఇల్లు మన ఇండస్ట్రీ వాళ్ళే కొన్నారా? లేదా బయట వాళ్ళు ఎవరన్నా?
లే, బయట రమేష్ గారని బయట.
ఓకే. అంటే ఓకే. మీరు ఈ మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఇలా ఉంది కాబట్టి మీరు ఇలా ఆలోచించగలుగుతున్నారు. కానీ మీ పిల్లలు వాళ్ళకి ఎంతో కొంత ఇల్లు మీద అఫెక్షన్ ఉంటుందిగా. వాళ్ళు హ్మ్.
Good, that's a very good one అండి. See, this is where I have to, అంటే నా ఫ్యామిలీ, నా అదృష్టం మామూలు అదృష్టం కాదండి అది.
హ్మ్. హ్మ్.
ఫర్గెట్ అబౌట్ my failure, అక్కడ హీరో అయ్యానా విలన్ అయ్యానా పక్కన పెట్టండి.
హ్మ్.
సి, బేసిక్గా నేనేం చెక్కుకోలే, నా ఫేసు అలా పుట్టాను, గొంతు అలా వచ్చింది, నాన్నగారు అవటం వల్ల సినిమా ఎంటర్ అయ్యాను. మా అమ్మ she deserve the better son than me, అంత మంచిది ఆమె.
హ్మ్.
మా బ్రదర్స్ ఓ పక్క, మా brother sister in laws come to my family, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలండి.
Okay. Yeah!
నరకం ఎక్కడ ఉంటుంది?
<chuckles> Yeah!
ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఉంటుంది, ఆ నలుగురి మధ్యలోనే ఉంటుంది. నాకు ఆ ప్రాబ్లం లేదు.
Okay.
బాధపడతారు, డౌట్ లేదు, బాధపడతారు. ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు ఎక్కువ, గొడవ అవ్వలేదు, ఆర్గ్యుమెంట్ అవ్వలేదు, ఏ రోజు ఏమీ జరగలేదు.
Okay.
వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ చేశారు, ఇల్లు అమ్మద్దు ట్రై చేయండి అంది, కుదరలేదు, అమ్మాం.
Okay. హ్మ్.
దానికి అదృష్టం ఉండాలండి ఫస్ట్. ఫ్యామిలీ బాగుండటం అనేది అది అదృష్టం, మిగతా ఇంకేం అవసరం లేదు.
హ్మ్. ఓకే.
ఇంకేమున్నా లేకపోయినా బతికేయచ్చు.
ఓకే.
ఇంటికి నేను ఒకటే అడిగానండి పెళ్ళప్పుడు కూడా, నేను ఒకటే చెప్పా, బయట ఎన్నన్నా పడతాను ప్రాబ్లం లేదు, ఇంటికి వచ్చేపాటు ఒక స్మైల్తో ఉండు చాలు. That is what I want and that is my happiness in life and that is what I'm getting. ఇంకేం కావాలండి?
గుడ్.
ఇప్పుడు ఇది కూడా అంతకుముందు డబ్బుకు వస్తానండి, అంతకుముందు ఏమంటారు దీన్ని, ముజ్రాలు, ముజ్రాలకి వెళ్ళేవాడిని బాంబేలో, ఇక్కడ ఫామ్ హౌస్లో పెట్టినప్పుడు ఏంటనేది నాకు క్యూరియాసిటీ.
హ్మ్. ఓకే. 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 ఆ! హ్మ్.
రెండు మూడు సార్లు చూసి నాకు చాలా చిరాకు వచ్చింది. ఆ నోట్లు అట్ట ఇసిరేయటాలు, ఇక్కడ పెట్టటాలు ఆడాలకి, అక్కడ పెట్టటాలు, అసలు ఏంటిది, ఏం వాల్యూ ఇస్తున్నాం మనం ఆడాలకి? స్త్రీకి ఇదే మనం ఇచ్చే వాల్యూ. వంద రూపాయలు పది రూపాయల కోసం వాళ్ళు పడి దాని దానికోసం కష్టపడటం, వాళ్ళ కానీ పాపం వాళ్ళ బ్యాడ్ లక్ అట్లా అయింది.
హ్మ్.
ఈ ఎదవలకి ఏమొచ్చింది? ఇదే పద్ధతి అంటే ఐటమ్ ఒక టాయ్ కంటే వర్స్గా ఒక స్త్రీని చూడటం అనేది చాలా బాధ వేసింది నాకు. సో నేను ఎప్పుడు ఏమనుకునేవాడిని, నా ఫీలింగ్ ఇది చేయలేదు కానీ ఒకే ఒకసారి వెళ్ళాను ముజరాకి, లక్ష రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాను అంతే.
హ్మ్.
ముజరా చూడలే, ఏం చూడలే.
ఓకే.
అది నాకు నచ్చింది. At least she'll be happy for one month or whatever.
ఒక కోటి రూపాయలు ఇవ్వాలని నాకు అంత ఆశ ఉందండి అటువంటి వాళ్ళకి. ఇలా కాదు చూడాల్సింది, ఇది కాదు లైఫ్.
ఓకే. తన
సో డబ్బు గురించి చెప్తున్నాను, I'm coming back to that point. That is why I'm saying.
తన ఎక్స్ప్రెషన్ ఏంటి లక్ష రూపాయలు చేతిలో పెట్టంగానే?
నేను చూడను కూడా చూడలేదండి, నేను చూడను కూడా చూడలేదు యాక్చువల్లీ.
చూడలేదా? ఓకే.
నాకు అంటే ఏదో చూడాలి, తన ఎక్స్ప్రెషన్ చూడాలి, తన thanks, అది ఏం లేదు నాకు. ఆ కోరిక పుట్టింది, ఇచ్చేసాను, వెళ్ళిపోయాను అంతే. అది హైదరాబాద్లోనే జరిగింది, ఫామ్ హౌస్లో, ఎవరో ఫామ్ హౌస్లో.
Okay. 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 And okay. And మీ అమ్మాయి, మీ చిన్న పాప గురించి మాట్లాడదాం. చిన్న పాప ఎప్పుడైనా ఆ జనరేషన్ గ్యాప్ ఉంది కాబట్టి ఎప్పుడైనా మీరు ఎలోన్గా ఉన్నప్పుడు దగ్గరికి వచ్చి డాడీ అని తన ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ మీన్స్ అదే ఈ ఫినాన్షియల్ స్టేటస్ కావచ్చు, ఇల్లు అమ్మడం గురించి కావచ్చు, ఏదన్నా మీతో ఎప్పుడైనా పంచుకుందా?
ఇద్దరు అమ్మాయిలండి, ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు కూడా ఆ డిస్కషన్ పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ పెద్ద అమ్మాయి మొన్న కూడా she's thirty no thirty years, మొన్న కూడా తిట్టింది, సరిగ్గా పెంచలేదు మమ్మల్ని, ఇష్టానికి ఏది కావాలంటే అది ఇచ్చావు, ఇద్దరు ఇద్దరిని అలా కాదు పెం పెంచాల్సిన పిల్లల్ని, అప్పుడప్పుడు కొట్టాలి తిట్టాలి, అప్పుడే మేము నేర్చుకుంటాం లైఫ్, నేను నేర్చుకోవట్లేదు లైఫ్ మీ వల్ల అని రివర్స్ రివర్స్ అయింది తప్ప ఎప్పుడు కూడా ఇలా చేసావు అలా చేసావు అని ఒక్క క్వశ్చన్ ఒక్క ఒక్కళ్ళు అడగలేదండి ఇంతవరకు నన్ను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు నాకు.
ఓకే. ఇప్పుడేం మీరు తాతయ్య అయ్యారా? అయ్ అయ్యలేదా?
లేదండి, టెక్నికల్ కావాలా
హ్మ్. <laughs> ఓకే.
నాకు, అటువంటి ఏం కూడా లేవండి.
ఆ!
తాత అవ్వాలనో లేకపోతే వారసత్వం, ఆ డిస్కషన్ కూడా వచ్చింది నాన్నగారితో.
హ్మ్. హ్మ్.
ఏంటి ఎవరు లేరు, మగపిల్లలే లేరు ఫ్యామిలీలో, ఏంటి అందరు ముగ్గురు బ్రదర్స్కి అందరు కలిసి ఐదుగురు ఆడపిల్లలు, ఏంటి పరిస్థితి అన్నారు.
అవును. హ్మ్.
మర్చిపోండి, ఇప్పుడు వారసత్వం లేకపోతే ఏమవుతుంది, వీరమాచినేని ఫ్యామిలీ లేకపోతే ఏమవుతుంది, ఎవరికి ఏం పెద్ద లేదని మీరు ఫీల్ అవుతున్నారు, నేను మనం ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు, ఎవడు ఫీల్ అవ్వడు దాని గురించి, పెద్ద ఆలోచన కూడా ఎవరికి ఉండదు, మర్చిపోండి దాని సంగతి అని అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే కావాలంటే చెప్పండి, ఎవరన్నా ఉంచుకుంటాను అని సరదాగా జోక్ కూడా చేసుకున్నాను.
<laughs> ఓకే. అంటే మీకు ఎప్పుడు అనిపించలేదా? అరే కొడుకుంటే వాడిని హీరో చేసేవాడిని అని అట్లా ఎప్పుడు అనలేదు?
లేదు అస్సలు అది నా అదే ఉంది, కూతుర్లు ఉన్నారు అలా, హీరోయిన్ కావాలంటే హీరోయిన్ అయ్యేవారు, వాళ్ళకి వాళ్ళకు వద్దనుకున్నారు వాళ్ళు, that's all.
ఎప్పుడు రాలేదా? ఆ! మీ వాళ్ళకి ఇష్టం ఉండే. Okay. Okay.
అంటే ఒక చిన్న ఎక్కడో చిన్న ఆశ ఏంటంటే మా అల్లుడు అమెరికన్, మా అమ్మాయి ఆఫ్ కోర్స్ ఇండియన్, వాళ్ళకి పిల్లలు పుడితే చాలా వేరేగా ఉంటాడు, ఒక అద్భుతంగా ఒక ఒక mix breed everything.
ఓకే. హ్మ్.
I believe in inter caste marriages అండి. I believe in ఇట్లా ఉంటేనే culture world will be a better place అనేది నమ్ముతాను.
ఓకే.
అందంగానూ పుడతారు, ఇంటెలిజెంట్గాను పుడతారు అనేది నా నమ్మకం.
యెస్. యెస్. అవును. ఓకే అండి. అండ్ ఇండస్ట్రీలో మామూలుగా వ- శత్రుత్వం, పర్మనెంట్ శత్రుత్వాలు ఉండవు, పర్మనెంట్ మిత్రత్వాలు ఉండవు అన్నది సహజం. ముఖ్యంగా ఇండస్ట్రీలో అసలు ఉండవు. మీకు అంటే ఎప్పుడైనా ఆ, నాకు దగ్గర అవుతారు అని ప్రాణ స్నేహితులు, అంటే ఎప్పుడైనా పంచుకోవచ్చు అనే ప్రాణ స్నేహితులు ఉన్నారా ఎవరైనా? అంటే లైక్ అర్జున్ అన్నది నాకు తెలుసు, ఇంకా ఎవరైనా?
అండి ఎంత ప్రాణ స్నేహితులన్నా వాళ్ళ ప్రాణానికి వచ్చినప్పుడు ప్రాణ స్నేహితులు ఎవరండి, చాలా కష్టం అది.
ఓకే, ప్రాణ అన్నది తీసేద్దాం, ప్రాణ స్నేహం తీసేద్దాం. ఏదైనా షేర్.
స్నేహం వరకు ఎస్ అంటే యా, అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి. Naturally like I said, I me myself అనేది మళ్ళీ వర్తిస్తుంది. అది ఎవరికైనా నాకైనా వర్తిస్తుంది.
ఓకే.
నేను వెళ్తాను, అవుట్ ఆఫ్ the way వెళ్తాను, చేస్తాను. కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇంట్లో ఏదన్నా ఇక్కడ ఎమర్జెన్సీ అనుకోండి, ఇది చూసుకుంటా తప్ప అక్కడికి వెళ్ళను కదా నేను.
అవును.
సో అర్జున్ డెఫినెట్లీ అండి. ఒకటి ఏంటంటే అర్జున్తో అందరూ లక్కీగా ఏంటో నేను అందరికంటే చిన్న నన్ను ఫీల్ అయ్యి నాకు నన్ను చూసుకుంటా మరి పిచ్చాడు అనుకుంటారో లేకపోతే అమాయకుడు అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు. తారక్ కూడా అంతే. తారక్ ఎంత చిన్నాడు నాకంటే, తారక్ బాబు తిన్నాడా, బాబు వెళ్ళాడా, బాబు కారు వచ్చిందా, ఈ చూసుకుంటాడు. అర్జున్ బాబు ఎక్కడున్నాడు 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 ఏమైపోతాడు. సో అట్లా these these people were there for I mean friends అంటే అది ఫ్రెండ్షిప్ అంటే అండి. అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయాలి, అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అదే
దానికి ఒక లిమిట్ ఉండాలి, మన ఎక్స్పెక్టేషన్ కూడా ఒక లిమిట్ ఉండాలి.
మీ బ్యాడ్ ఫేజ్లో తన ఒపీనియన్ ఏంటి అర్జున్?
ఒప్పించి బ్యాడ్ ఫేజ్లో అండి అదేనండి. సి అగైన్ ఒకటనేవాడు ఫామ్, నా ఫామ్ది పెరిగితే నేను అమ్మేసిస్తాను, సో అవన్నీ ఓకే.
ఓకే.
ఫైనల్గా మనం లక్కీగా అట్ట అంత అవసరం పడలేదు, అవసరం పడింది కానీ అట్ట వెళ్ళలేదు.
ఓకే.
అంటే అడ్వైజ్ అంటే ఏమిస్తారండి అడ్వైజ్లు? ఒక స్టేజ్ తర్వాత ఎవరి లైఫ్ అటు చూసుకోవాల్సిందండి.
exact
ఒక స్టేజ్ తర్వాత కాదు, ముందు నుంచి కూడా నా లైఫ్ నేను చూసుకోవాలి, ఎవడు చూసుకోడు.
ఓకే.
ఎవడు చూసుకోవాల్సిన చూసుకుంటారని ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు మనం.
Yeah.
మనం చూసుకోకపోతే ఎవడు చూసుకుంటాడు?
అండ్ ఇప్పుడు అర్జున్ మీద వచ్చిన అలిగేషన్, శృతి అనే హీరోయిన్ వచ్చిన అలిగేషన్ వేసింది కదా, సెక్సువల్ ఇది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది ఎట్టా ఎలిగేషన్ అండి? ఏం ఎలిగేషన్ అది? I don't think it's an allegation. సెట్లో వంద మంది, నేను నూట యాభై మంది పనిచేస్తుంటే ఏం ఎలిగేషన్ చేస్తారు? ఏం చేశాడు?
ఓకే.
ఊరిని వాళ్ళు చెప్పేస్తే నమ్మేయాలండి.
అదే అదే Yeah yeah.
ఫ్రెండ్ అని కాదండి, ఆడాళ్ళు నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను. Hundred percent casting couch అనేది ఎంతో కొంత ఉంది కాదంట్లా, ఎక్స్ప్లాయిటేషన్ ఎంతో కొంత ఉంది కాదంట్లా. కొంతమంది ఒప్పుకుని దానికి సినిమాల్లో చేస్తున్నారు, చాలామంది ఒప్పుకోకుండా కూడా సక్సెస్ అయ్యి ఉన్నారు.
ఓకే.
అది వాళ్ళ ఇండివిజువాలిటీని బట్టి ఉంటుంది, వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది. దాన్ని పెద్ద ఇష్యూ చేయటం, ఎస్పెషల్లీ ఇటువంటి ఇష్యూస్ చేయటం అనేది ఏది దొరికింది, ఒక మీటూ దొరికింది కాబట్టి it is identity crisis అండి.
ఓకే.
బేసిక్లీ నేను నన్ను ఎవడు గుర్తించట్లేదు అని ఏ అదో ఇంకోటో ఇంకోటో రీజన్స్ తప్ప ఇది నాకు ఎలిగేషన్ అయితే నాకు కనపట్లేదు.
ఓకే.
రూమ్లో గిట్ట చేశాడు అట్ట చేశాడు అంటే ఏమన్నా ఆలోచించవచ్చు తప్ప సెట్లో చేశాడు అనేది నాకు అసలు ఎలిగేషనే కాదు.
Okay.